కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలు చూస్తుంటే ఏమనిపిస్తోంది? ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తోంది?
అమ్మా, ఈగో కోమటిరెడ్డి గారు మాట్లాడింది, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడింది 100కి 100% కరెక్ట్. ఎందుకంటే ఇలా ప్రజల చేతనే ఎన్నుకోబడ్డ వ్యక్తి, ఇలా ఆయనను అంత ఈజీగా తీసి పడేయడం అనేది ఉండదు. ఎందుకంటే ఇలా 40-50 వేల మెజార్టీతోని ప్రజలతోని గెలుపొందిన వ్యక్తి అసెంబ్లీ సాక్షిగా కరెక్ట్ గా మాట్లాడారు. వాస్తవంగా దేవాదాయ శాఖ ఇస్తే కనీసం దేవాదాయలో కనీసం పనిచేసినా వాళ్ళు చేసిన పాపాలన్నీ కరిగిపోతాయి. నిజంగా కూడా అది వాస్తవము. ఆయన మాట్లాడింది, ఆయన ప్రజల వైపు మాట్లాడిండు, డబ్బుల గురించో.
అంటే మంత్రి ఎవరికి ఏ మంత్రి ఇవ్వాలనేది మీది జాతీయ పార్టీ అంటారు. ఏదైనా సరే కేంద్ర అంటే జాతీయ దృష్టిలో అగ్రనాయకత్వం అధినాయకత్వం నిర్ణయం అంటారు. మొన్నేమో నాకు హోమ్ మినిస్టర్ కావాలి అని చెప్పి చెప్పున్నారు, ఈ రోజేమో దేవాదాయ శాఖ ఇస్తామని చెప్పి ఆఫర్ చేస్తున్నారు.
అవును, ఇప్పుడు
అంటే ఏ మంత్రి పదవులు ఎవరికి ఇవ్వాలనేది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి డిసైడ్ చేస్తున్నారా?
ఒకటమ్మా, ఇగో అమ్మ ఒకటి వినండి, రాజగోపాల్ రెడ్డి ఇస్తారా కోమటిరెడ్డి గారు ఇస్తారా అనేది ఆయన ఒక ప్రజాస్వామ్యంలో ఒక ఎమ్మెల్యేగా ఆయన గెలుపొందిండు కాబట్టి అవును, వాళ్ళు చేసిన తప్పులకు మాట్లాడాల్సిన బాధ్యత congress party పైన ఉంది. ఓ not only Munugode, ప్రతి ఎమ్మెల్యే కూడా తెలంగాణ మీద ఒక అవగాహన ఉంది. ఇలా అందరం కలిసి తెలంగాణలో ఎక్కడ మీటింగ్ congress party అందరం కలిసి.
మునుగోడు గురించి నేను మాట్లాడట్లేదు. ఎస్, మునుగోడులో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గెలుచున్నారు, బీజేపీకి వెళ్ళున్నారు, ఓడిపోయి ఉన్నారు, మళ్ళీ కాంగ్రెస్కి వచ్చారు, గెలుచున్నారు. ఇవన్నీ చూస్తున్నా మనకందరికీ తెలిసిన విషయాలే సంధ్యారెడ్డి గారు. కాకపోతే రోజుకు ఒక అంశాన్ని తెర మీద తీసుకొచ్చి ఏదో ఒకటి వైరల్ చేసి హాట్ టాపిక్ గా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నుంచోవాలని చూస్తున్నారు, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా ఉండాలని చూస్తున్నారు అనేది ఒక ప్రశ్న వస్తోంది. మరొకటి ఏంటంటే ఎవరెవరికి మంత్రి పదవులు ఇవ్వాలి లేకపోతే ఎవరికి ఏది కావాలి అనేది డైరెక్ట్ గా రాజగోపాల్ రెడ్డి డిసైడ్ చేస్తారా, సీఎం గా ఛాన్సే లేదా అనే ప్రశ్న మరొకటి వస్తుంది.
అవునమ్మా, ఇప్పుడు సీఎం గారిని రెస్పెక్ట్ చేయట్లేదా? ఎందుకు భూతద్దంలో పెట్టి ప్రజలందరినీ మనం ఎందుకు వాళ్ళని ఎందుకు వాళ్ళ మైండ్ ఎందుకు డైవర్ట్ చేస్తున్నారు? మేము ఒక్కటి చెప్పేది, అలా revanth reddy గారికి ఆయన రెస్పెక్ట్ ఇవ్వలేదా? అరే ఆయన అభిప్రాయం ఆయన మేము ఇస్తాం, మేము అన్న నేను ఇస్తా అనలేదు. మీరు ఒక్కటి మీరు మేము ఇస్తామంటే congress party మా సీఎం గారు అని చెప్పిండ్రు, మా కోమటిరెడ్డి మా సోదరు గారు అని చెప్పిండ్రు. మీరు అంతా క్లియర్ గా చెప్పిన తర్వాత నేను ఇస్తారా అని ఆయనకి ఏమైనా సవాల్ విసిలిండు హరీష్ రావుకు? congress party తరపు నుంచి ఇలాంటి పాపాలు చేసినావు కాబట్టి అన్నాము, మరి పాపాలు చేసిండ్రా లేదని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. సరే అమ్మ, ఒకటి ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా సీనియారిటీ ఉంటది, చాలా మంది కూడా ఇంకా ఇంకా కొన్ని ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆశపడతారు. అంటే వాళ్ళ సొంత లాభాల కోసం కాదు. సరే, ఇంకా మంత్రి పదవి వస్తే ఇంకా చాలా మంది ఉన్నారు, మల్రెడ్డి రంగారెడ్డి గారు కూడా కొంచెం చాలా సీనియర్ నాయకులు, ఇప్పుడు రామ్మోహన్ అన్న ఉన్నాడు పరిగి, ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. దాంట్లో ఆశించడం తప్పులేదు. ఫస్ట్ టైం గెలిచిన బీర్ల ఐలయ్య గారికి ప్రభుత్వం ఇప్పించిండ్రు అంటే అది ప్రజల. ఇప్పుడు ఒకటమ్మా, కాంగ్రెస్ పార్టీలో ఏదైనా సాధ్యం కావచ్చు, ప్రజా అభిప్రాయం మేరకే ఉంటది. గతంలో చెప్పినాము, ఇప్పుడు చెప్తున్నాము, ప్రజల నుంచి ఏ రకంగా అయితే టికెట్లు వీళ్ళకి ఇవ్వాలని ప్రజాభిప్రాయం తీసుకున్న తననే వాళ్ళు వచ్చారు. congress party అనేది ప్రజల కోసం చేస్తుంది, స్వేచ్ఛా భావం ఉంటది. అంత మాత్రాన రాజగోపాల్ రెడ్డి హోమ్ మినిస్టర్ కావాలంటే అవును, ఆ సందర్భంలో మాట్లాడినప్పుడు నేను నాకు ఇలాంటి వస్తే నేను ఇది చేస్తాను తను చెప్పుకోగలిగిండు. దాంట్లో మనం భూతద్దంలో పెట్టి revanth reddy గారిని పక్కన పెట్టిండ్రు, లేకపోతే ఇంకో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని పక్కన పెట్టిండ్రు అనేది తప్పమ్మా. అందరు కలిసి సమర్థవంతంగా పనిచేస్తున్నారు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు కూడా మేము 14 సీట్లు గెలుచుకోవాలన్న ఒక అభిప్రాయంతో ఉన్నాము. ప్రజలు కూడా అదే, ప్రజలు మమ్మల్ని నమ్మిండ్రు. ఎందుకంటే మేము ఇస్తానే అన్ని ఇస్తూనే ఉన్నాము. సరేలే 10 ఏళ్ళు వాళ్ళు ఉండి ఏం చేయలేకపోయిండ్రు, 2 ఏళ్ళు అయింది కదా, అంతో ఇంతో చేసిండ్రు రెండు అని చెప్పేసి ప్రజలు నమ్ముతున్నారు. మమ్మల్ని ప్రజలు నమ్మాలి, ప్రజలు నమ్మాలని నమ్మించడానికి ఇది డ్రామా కాదమ్మా. ప్రజల కోసం పనిచేయాల్సిన బాధ్యత మాది. 100% ప్రజల కోసమే పనిచేస్తాం. ఒకవేళ పని చేయకపోతే ఎంపీ ఎలక్షన్ల తర్వాత ఉంది కదమ్మా, ఇంకా సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి కదా. ఇప్పుడు గ్రామీణ అభివృద్ధి అనేది గ్రామం నుంచి స్టార్ట్ అవుతుంది. వీళ్ళకు ముందు ఉంది ముసుర్ల పండుగ. మీరు ఇప్పుడు ఈ పాపం ఈ రోజు అన్న వాళ్ళు వచ్చి పాపం రేపు కనీసం లైవ్ లోకి వచ్చి కూర్చొని మాట్లాడే వ్యక్తులు కూడా దొరకరు. మీరు 4 రోజులు ఆగండి. ప్రజల కోసము మేము ఒకటే చెప్తున్నాం. ఆ రోజు revanth reddy గారు కూడా ప్రజల కోసం కలిసి వచ్చి పని చేస్తామంటే మేము ఎవరిని లాక్కోము, ఎవరిని డబ్బులు పెట్టి కొనము, రండి అని ప్రోత్సాహ.
అదే ప్రశ్న, మేము ఎవరిని తీసుకోము అని చెప్పి చెప్తూ ఉన్నారు. మేము గత ప్రభుత్వం చేసిన విధంగా తప్పులు చేయము, ఆ తప్పులు ఎట్టి పరిస్థితులు చేయమని చెప్తూ ఉన్నారు. మరో పక్క 20-30 మంది వస్తారని I think last time కూడా మీరే సమాధానం చెప్పినట్టున్నారు. ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారంటే కాదు ఆయన అభిప్రాయం ఏదని చెప్పున్నారని. కానీ ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగానే మీరు మా పార్టీలోకి రండి అంటే మీరు చెప్తున్నటువంటి ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే ఎస్ ప్రజా మద్దతుతో ఎమ్మెల్యేగా గెలుపొందారు కాబట్టి అని.
మేడం నేను ఒకటి
బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి 39 మంది ప్రజాబలంతోనే గెలిచి ఎమ్మెల్యేగా శాసనసభలో అడుగుపెట్టున్నారు. బీజేపీ నుంచి గెలిచినటువంటి 8 మంది ప్రజా తీర్పుతోనే అసెంబ్లీలో కూర్చున్నారు. వీరందరినీ కూడా స్వాగతించి మంత్రి పదవులు ఆఫర్ చేస్తుంటారా సంధ్యారెడ్డి గారు?
మీరు వినండి, మా పార్టీలకు వేరే పార్టీ వాళ్ళు వచ్చిన తర్వాత కలిసి రండి అన్నారు సీఎం గారు, కలిసి పోదాం రండి, అందరం పనిచేద్దాము అన్నారు. కానీ మీరు రండి, మేము kcr లాగా సబితా ఇంద్రారెడ్డిని తీసుకొని మినిస్టర్ ఇయ్యలే, అట్లా ఇస్తాను సీఎం గారు ఏమైనా చెప్పిండ్రా? మా దాంట్లో మస్తుగా ఉన్నారమ్మా ఎమ్మెల్యేలు చాలా సంవత్సరాల నుంచి.
ఇప్పుడే కదా రాజగోపాల్ రెడ్డి చెప్పిన దానికి మీరు సమర్థించారు.
వినండి మేడం, ఒకటి ఇప్పుడు దాన్ని మనము తెలంగాణ ప్రజలకు దీనివల్ల ఉపయోగం ఉండదు. తెలంగాణ ప్రజలకి క్లియర్ గా క్లారిటీగా congress party ఎజెండా ఏందని తెలియజేయడానికి మీరు మేము వారధిగా ప్రజల మధ్యలో ఉన్నాము. మేము అనేది ఏంటంటే మీరు కలిసి రండి అన్నారు. ఇక్కడ రాజగోపాల్ రెడ్డి గారు కానివ్వండి, సీఎం గారు కానివ్వండి, కోమటిరెడ్డి గారు, ఉత్తమన్న కానీ, మీరు ప్రతిపక్షంలో ఉన్నా కూడా మాకు సహకరించండి, అందరం కలిసి పనిచేసుకుందాం అన్నారు.
చెప్పున్నారు, కాదని చెప్పట్లేదు. ఏం జరిగిందో ఏంటో కలిసే మనం నిన్న ఏకగ్రీవ తీర్మానం కూడా చూస్తున్నాం కదా, అందరూ ఆమోదించే కదా తీర్మానం చేస్తున్నారు. కానీ ఏదైతే మీరు చెప్తున్న పాయింట్ లో ప్రజల ప్రయోజనాలతో
నేను అనేది అదేనమ్మా, అంటే మీకు మీకు అర్థమైంది కదమ్మా, బీఆర్ఎస్ పార్టీలో ఎంత అంటే వాళ్ళ బాధ ఎంత ఉంది అనేది కూడా మీకు అర్థమైంది కదా. వాళ్ళు రియలైజ్ అయ్యిండ్రు. ఎందుకంటే నిజంగా కూడా 10 సంవత్సరాలు తెలంగాణకి ఏం చేయలేకపోయినాము, సరే ఈ పాపం మేమన్నా కడుక్కుంటాము, కనీసం వీళ్ళకి సహకరిస్తాము, మేము చేసిన తప్పులన్నా కడుక్కుంటాం అన్నట్టుగా వాళ్ళు ఒక ప్రజా అభిప్రాయంతో ఏకీభవించి మనసు మార్చుకొని రావచ్చు. కానీ రండి, మీరు రండి, మీకు ఈ ఆఫర్ ఇస్తాం రండి అని చెప్పి ఇప్పుడు చెప్పిండ్రు. అది ఎందుకు చెప్పిండ్రు రాజగోపాల్ రెడ్డి గారు? దేవాదాయ శాఖ అంటే వాళ్ళు 1000 తప్పులు చేసిరమ్మా, 1000 తప్పులు చేసిరు కాబట్టి పుణ్యం వస్తది అని రమ్మన్నారు. దానికి ఎగ్జాంపుల్ ఆయన వస్తున్నాడా? నేను దేవాదాయ ఆయన రమ్మను, దేవాదాయ శాఖ మా కొండ సురేఖ గారే మరి ఆమె ఇస్తానా తీసుకో అంటది.
ఆఫర్ చేస్తారా?
మరి ఆయన ఒప్పుకుంటాడా? ఆయన ఒప్పుకుంటాడా అమ్మా? ఒప్పుకుంటాడా? తప్పులు చేస్తే ఒప్పుకోవాలి కదా. వాస్తవంగా ప్రజలకు తెలవాలి ఆయన ఏం తప్పులు చేసిండో, ఏం తప్పులు చేసిండో ప్రజలకు తెలవాలి. ఆయన ఒప్పుకుంటాడా?
ఆయన ఒప్పుకుంటేనే తెలియకుండా ఉంటుందా, లేదంటే మీ పార్టీలో జాయిన్ అవుతుంటే అవన్నీ మాఫీ చేస్తారా, బయట చెప్పరా?
మేము అన్ని కరెక్ట్ చేసినామని చెప్తున్నాడు.
ఇవన్నీ వస్తాయి సంధ్యారెడ్డి గారు.
ఒక్కటమ్మా, మా పార్టీలో ఒకటినండి, మా పార్టీలో జాయిన్ అయిన తర్వాత వాళ్ళ మాపు చేస్తామా ఉంటే కాదు, మేము ప్రజా అభిప్రాయం మేరకు ప్రజల అభివృద్ధి దశలో పోతుంటాము.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏ ఒక్కరిని వదిలిపెట్టము. వేరే పార్టీలో వాళ్ళని తీసుకొని పదవులు ఇయ్యం, మీరు రాసి పెట్టుకోండి. మా దాంట్లో కొన్ని వేల మంది ఉన్నారు, వందల మంది, లక్షల మంది ఉన్నారు. మాకు గతి లేక వీళ్ళని రమ్మని చెప్పట్లేదు. మేము అనేది ఏంటంటే వాళ్ళతో పిల్లి కజ్జాలు పెట్టుకోము.
Okay
ప్రతిపక్షంలో ఉన్నా కూడా పాలకపక్షం, మేము పాలక పక్షం లాగానే అందరినీ సమానంగా చూస్తాం. ఎందుకంటే బీఆర్ఎస్ లో గెలిచిన ప్రజల కొరకే గెలిచింది కాబట్టి ప్రజలను మేము వాళ్ళందరినీ ప్రజల తీర్పుని గౌరవిస్తున్నాం కాబట్టి కలిసి రండి అన్నాం.
okay okay
తప్పేముందమ్మా? వద్దు మీరు వద్దు అని చెప్పి ఎలా వేసాం కాదు కదా.
okay
మొన్న కూడా మీకు నిధులు 10 కోట్లు, వినండి మేడం ఒక్క నిమిషం, 10 కోట్లు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి 10 కోట్లు రిలీజ్ చేశాము అంటే బీఆర్ఎస్ నాయకులకు రిలీజ్ చేయలేదా? వాళ్ళలాగా గతంలో వాళ్ళలాగా ఓన్లీ సిరిసిల్ల, గజ్వేలు, సిద్దిపేటే పంచుకున్నామా? పంచుకుర్రా ఇలా నిధులు? మేము అట్లా కాదు. తెలంగాణ 119 నియోజకవర్గాలకి ఎస్ బీఫామ్ తీసుకున్న ప్రతి ఒక్కరు మా congress party ఎమ్మెల్యేలుగానే మేము భావిస్తాము. ప్రజలకు జవాబుదారిగానే ఉంటారు. మీరు చూడండి.
okay, ఒక్క నిమిషం సంధ్యారెడ్డి గారు.